నా కొడుకు Naga Chaitanya Thandel సినిమా అదరగొట్టాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట అమల. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అమల గారు నాగ చైతన్య విషయంలో ఇంత క్లోజ్గా ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే అమల వేరు, నాగ చైతన్య వేరు, నాగ చైతన్య తల్లి వేరు. అలా మరి వారిద్దరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉండదు, ఎప్పటికీ దూరంగానే ఉంటారు అని అందరూ అనుకొచ్చారు. కానీ నాగ చైతన్య విషయంలో తను చాలా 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 ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటుంది. నాగ చైతన్యకి ఏ కోరికకైనా ఏ పనికైనా అడ్డు చెప్పకుండా తనతో వెన్నంటే ఉంటుంది అమల గారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా మరి చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ మూవీ వచ్చిన విషయం మనందరికీ తెలిసింది. ఆ సినిమా మాత్రం చాలా చాలా సక్సెస్ని అందుకుంది. అతి తక్కువ టైంలోనే లవ్ స్టోరీలో మోస్ట్ వాంటెడ్ మూవీ అని కూడా చెప్పొచ్చు. తండేల్ మూవీ అంతలా సూపర్ హిట్ని అందుకుంది అతి తక్కువ టైంలోనే. ఆ సినిమా చూసిన అమల మాట్లాడుకొస్తూ తండేల్ మూవీ ఇంత సక్సెస్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. అన్ని సినిమాలాగానే ఈ సినిమా కూడా ఉంటుంది అనుకున్నాను. కానీ డైరెక్టర్ ఏ రోజు కూడా దానికి సంబంధించిన ఏ స్టోరీ లీక్ చేయలేదు. కానీ ఈ సినిమా ఇంత అద్భుతంగా ఉందో, నా కొడుకైతే ఆ సినిమాను అద్దరగొట్టాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అమల. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.